ఈవిడ చెప్పేదానికి మా నాన్నగారికి ఈ కేశవకి ఏదో సంబంధం ఉంది, పాతికేళ్ల క్రితం అంట, ఇదేంటో తెలుసుకోవాలి ఖచ్చితంగా, దీనికి దానికి ఏమన్నా సంబంధం ఉండి ఉంటుందా అని చెప్పేసి విజయమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే ఆ సత్యవతిని స్పృహలో రాకుంటే తన కారులో ఎక్కించుకుంటుంది. ఇక విజయమ్మ అయితే కేశవకి ఎదురుగా నిలబడుతూ ఉంటుంది. ఏంటి ఏం వెతుకుతున్నావు, పాతికేళ్ల క్రితం పోగొట్టుకున్నది వెతుకుతున్నావా అని చెప్పేసి విజయమ్మ అనగానే కేశవ షాక్ అవుతాడు. ఈలోపే సత్యవతిని కారులో చూపిస్తూ ఉంటారు. ఇక చంచలమ్మ వీళ్ళని చూసి ఆగి అక్కడ నిలబడి వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. చంటి ఒక పక్క తన చిన్నప్పటి చేతి కడియం తీసుకొని దాన్నే చూసుకుంటూ అమ్మాయి గారు అని చెప్పేసి ఆ కడియాన్ని ముద్దు పెట్టుకుంటూ ఉంటారు. సింధూర్ అక్కడికి వస్తుంది. మరి సింధూరే ఆ చిన్నప్పటి గౌరీ అయి ఉంటుందా, ఈ కడియం చూశాక గుర్తుపడుతుందా అనేది మనకు నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది. ఇక చంచలమ్మ విజయమ్మ అయితే నువ్వు నిజ చెప్పేది నిజమే అని నేను నమ్మాలంటే నీ భార్య మీద ఒట్టేసి చెప్పు అని చెప్పేసి తన చేయి చాపుతూ ఉంటుంది. చంచలమ్మ అక్కడే ఉండి చూస్తూ ఉంటుంది. మరి కేశవ ప్రమాణం చేస్తాడా లేకపోతే చేయకుండా తన కొడుకు చిన్నప్పటి కొడుకు తప్పిపోయాడని చెప్తుందా, చంటి అని తెలుసుకొని విజయమ్మ వీళ్ళ కాకుండా చేస్తుందా, అసలు ఏం జరుగుతుంది అనేది మనకు ముందు ముందు ఎపిసోడ్లో తెలుస్తుంది.